శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. మూడవ అధ్యాయం. బాబా గోధుమలు విసురుట. శ్రీ హేమాదపంత సరిగ్గా 1910వ సంవత్సరంలో ఒకనాటి ఉదయం షిరిడీ చేరాడు. అక్కడ ముఖ ప్రక్షాళనం కావించుకొని స్నాన సంధ్యాదులు ముగించుకొని మసీదులో ఉన్న బాబాను దర్శించడానికి వెళ్ళాడు. బాబా అప్పుడే గోధుమలు తిరగలలో వేసి స్వయంగా విసురుటకు సంసిద్ధులవుతున్నారు. నేలను శుభ్రపరిచి గోనె సంచిని వేసి దానిపై తిరగలనుంచారు. చీటతో కొన్ని గోధుమలు తీసుకొచ్చారు. తను తొడుక్కున్న అంగీ చేతులను పైకి మడిచి చేటల నుండి ఒక్కొక్క గుప్పెడు గోధుమలు తీసుకొని తిరుగులో పోస్తూ విసురసాగారు. అది చూసిన హేమాద్ పంత్కు కొంత ఆశ్చర్యం వేసింది. బాబాకి ఇప్పుడు గోధుమలతో ఏం పని? ఆయనే స్వయంగా గోధుమలు విసరడంలోని ఆంతర్యమేంటి? వారికి ఈ పిండితో పనేంటి? ఆయన భిక్షాటనపై జీవించేవారు కదా. ఇలా ప్రశ్నలు హేమాద్ పంత్ను వేధించసాగాయి. ఆయనతో పాటు వచ్చిన మరికొంతమందికి కూడా ఇలాంటి సందేహంలే వచ్చాయి. కానీ వారిలో ఎవరికీ కూడా దీని గురించి బాబాగారిని అడిగే ధైర్యం లేకపోయింది. క్రమక్రమంగా ఈ వార్త గ్రామమంతటా వ్యాపించింది. ఈ వింతేమిటో చూద్దామని చాలామంది వచ్చి గుమికూడి చూడసాగారు. ఇంతలో నలుగురు స్త్రీలు ధైర్యం వహించి చీర కొంగులను నడుముకు బిగించి ఆ మసీదు మెట్లెక్కి బాబాని పక్కకి జరిపి బాబా లీలలను భజిస్తూ విసరటం ప్రారంభించారు. ఈ చర్యకు బాబా కొంత నొచ్చుకున్నా స్త్రీలు చూపిస్తున్న ప్రేమకు ముగ్ధులై ఏమీ అనలేక చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. ఆ స్త్రీలు గోధుమల పిండిగా విసురుతూ తమలో తామిట్లు భావించుకొనసాగిరి. బాబాకి ఈ పిండితో పని ఏంటి? వారు భిక్షాటన చేసి కదా జీవింతురు. పోనీ పిల్లలున్నారా అంటే వారు కూడా లేరు. ఆస్తిపాస్తులు అసలే లేవు. ఆయనపై ఆధారపడి జీవించేవారు ఎవరైనా ఉన్నారా అంటే వారు కూడా లేరు. బహుశా బాబా మిక్కిలి కరుణార్థహృదయుడు కనుక ఈ పిండిని అంతటిని అందరికీ పంచవచ్చునేమో అని భావించసాగారు. పిండి విసరటం అయిపోవడంతో ఆ నలుగురు స్త్రీలు ఆ పిండిని సమంగా పంచుకొనసాగారు. అంతవరకు మిక్కిలి శాంతమూర్తిగా కనిపించిన బాబా ఆ స్త్రీలు పిండిని పంచుకోవటం చూడగానే అధికావేశపరులై, ఏమమ్మా, మీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇదంతా ఎవడబ్బ సొమ్మని పంచుకుంటున్నారు? నేనేమన్నా ఈ గోధుమలు వాడుకుంటున్నాననుకున్నారా? ఏమనుకొని మీరు ఈ పిండిని తీసుకుపోతలిచారు అని కోపించి, సరే అయిందేదో అయిపోయింది, కానీ నేను చెప్పినట్టు చెయ్యండి. మీరు ఈ పిండిని తీసుకుని పోయి గ్రామపురివెల్ల చుట్టూ చల్లండి అని ఆజ్ఞాపించారు. బాబా ఆగ్రహాన్ని అనుభవించిన ఆ వనితలు ఒకంత సిగ్గుపడ్డారు. ఆయన చెప్పినట్లే ఆ పిండిని తీసుకువెళ్ళి గ్రామ సరిహద్దుల చుట్టూ చల్లారు.
ఎందుకు ఇదంతా అని హేమాడు పంత్ ఆ ఊరి ప్రజలను వాకప్ చేయగా తెలిసింది ఏంటంటే, ఆ ఊరిలో కలరా వ్యాధి వ్యాపించి ఉందని, దానిని శాంతింపచేయడం కోసమే బాబా ఇట్లు చేశారని తెలిసింది. బాబా ఈ సాధన అందరికీ అత్యంత అబ్బురమనిపించింది. వారి విసిరినవి విసిరించినవి గోధుమలు కావని, కలరాజాడ్యమును అంతమొందించుటకై ఆ వ్యాధిని తిరుగులో వేసి విసిరి దానిని ఊరవతల పొలిమేర్లకు పారదోలటమేనని తేటతెల్లమైంది. ఈ చర్య ద్వారా బాబాకి ఆ ఊరి ప్రజలపై గల ప్రేమ ఎట్టదో విశదమవుతున్నది. బాబా ప్రేమతత్వంను బహు విశాలమైందని చెప్పడానికి ఇదొక చక్కని నిదర్శనం. పిపీలకాది పర్యంతము సర్వజీవులు ఆయనకు సమానమే. బాబా ప్రేమతత్వము షిరిడీ ప్రజలందరిపై ప్రసరించి ఉంది అనుటకు ఇదొక చక్కని తార్కాణం. బాబా దూషించినా దండించినా అంతా మానవ శ్రేయస్సు కొరకే. ఆయన కోపము బుద్భుత ప్రాయం వంటిది. అంటే అదొక నీటి మీద బుడగ. ఆయన ఎప్పుడు కోపిస్తారో ఎందుకు కరుణిస్తారో ఎవరికీ తెలియదు. కానీ అందరికీ తెలిసిందొక్కటే, ఆయన ఏం చేసినా అది మనల్ని సన్మార్గులుగా చేయటం కోసమేనని. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.